అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అది.
ఇందిరాగాంధీ స్ఫూర్తితో మహిళా శక్తిని పెంపొందించి వారిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ పనిచేస్తుందని సీనియర్ నేత హనుమంతరావు అన్నారు. వరంగల్లో జరిగే మహిళా శక్తి బహిరంగ సభ స్థలాన్ని ఆయన పరిశీలించారు. రాష్ట్ర అభివృద్ధితో పాటు వరంగల్ అభివృద్ధిపై రేపటి సభలో సీఎం రేవంత్ రెడ్డి వివరిస్తారంటున్న విహెచ్తో మా correspondent Sudhakar face to face.
కలేలో ఉన్నాం. ఈ యొక్క సభ ఏర్పాట్లకు సంబంధించి ఇక్కడ విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు. అతను అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ యొక్క భారీ బహిరంగ సభ ఇందిరా మహిళ విజయోత్సవ సభ అని చెప్పి పెట్టడం గల కారణాలు ఏంటి, ఎందుకు పెడుతున్నారు?
కారణం ఏం లేదండి, వరంగల్ అనేది ఇక్కడికి వెళ్ళి ఎవడు మొదలు పెట్టినాడు సక్సెస్ అవుతాడు. గతంలో నేను సక్సెస్ అయినా లేదా, సోనియా గాంధీ మీటింగ్ పెట్టి బడుగు బలహీన వర్గాల మీటింగ్ పెడితే 1,00,000 మంది కూడా వస్తారో రారో అన్నారు. కొందరు వ్యతిరేకం కూడా చేసిండ్రు. అయినా ప్రజలు వచ్చిండ్రు అంటే మార్పు అప్పుడే కోరిండ్రు. అంటే టీడీపీని వ్యతిరేకంగా అప్పుడే జనం వచ్చిండ్రు. ఇప్పుడైతే మా గవర్నమెంట్ వచ్చింది, మహిళలకు ఒక మంచి ఊపు తీసుకురావాలి. ఇందిరాగాంధీ అంటే ఉక్కు లేడీ, మహిళల గురించి ఎంతోమంది సాయం చేసింది, బడుగు బలైన వర్గాలకి ఇల్లు ఇచ్చింది, భూములు ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది, దున్నేవాడికి భూమి ఇచ్చింది. కాబట్టి ఆమె మీటింగ్ గ్రాండ్ సక్సెస్ అవుతుంది అనేది నా ఉద్దేశం.
అంటే ఇక్కడ చూస్తే బీఆర్ఎస్ నాయకులు గత 2 రోజుల నుంచి కూడా ఒకటే, అంటే వీరు ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా ఒక 300 గజాలు జాగా కూడా ఇవ్వలేదు. అసలు వీరు చేసిన అభివృద్ధి ఏంటి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
చూడండి, మొన్న రేవంత్ రెడ్డి గారికి ఇక్కడికి వచ్చి కొన్ని పనులు చేసిపోయిండు. ఏది డెవలప్మెంట్ ఆఫ్ వరంగల్, ఇవాళ ఎయిర్పోర్ట్ గురించే పోయిండ్రు, ఆడ కూడా స్థలం తీసుకుంటారు. వేరే అన్ని ప్రోగ్రాంలు కూడా ఒకే రోజు కావు కదా, అంచెలంచెలుగా చేస్తాం. వరంగల్ను మంచి సిటీ చేస్తాం. వరంగల్ కూడా హైదరాబాద్తో పాటు ఈక్వల్గా చేయాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. సమయం పడుతుంది. ఇప్పుడు రావడంతో అన్నీ అంటే మొన్నటిదాకా మీరు అన్నీ అప్పు చేసిపోయింది, కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినారు. అప్పు సరిదిద్దాలే, మళ్ళీ కొత్త ఉద్యోగాలు రావాలని ఆల్రెడీ ఇప్పుడు ఏది సర్వీస్ కమిషన్ కూడా పెట్టారు. ఫస్ట్ అయింది, సెకండ్ అయింది, థర్డ్ కూడా అవుతుంది. ఈ విధంగా ఒక పక్క ఉద్యోగాలు, ఇంకో పక్క డెవలప్మెంట్, ఇంకో పక్క ఏది బడుగు బలహీన వర్గాలకు ఏదైతే 6D అవన్నీ కూడా మేము పూర్తి చేయడానికి కృతనిశ్చయంతో. దానికి కారణం ఏంటంటే సోనియా గాంధీ ఏదైనా మాట ఇస్తే మాటకు తప్పక కట్టుబడి ఉంటుంది అనేది నా ఉద్దేశం.
గతంలో చూస్తే ఇప్పుడు వీళ్ళంతా సిరియాకు వెళ్ళి సిరియాలో ఉన్న ఒక అక్కడ ఉన్న నదిని ఎట్లా ఉందో దాని పరిస్థితులు చూసి రావడం జరిగింది. మూసి ప్రక్షాళన చేస్తామంటే ఇక్కడ బీజేపీ వాళ్ళు ఉండి ఇక్కడ పేదలకు చాలామంది పేదలు ఉన్నారు, ఈ యొక్క పేదలకు ఇబ్బందులు ఎదురుతున్నారు, ఇక్కడ ధనికులు ఎవరు లేరు అని చెప్పేసి బీజేపీ నాయకులు, బీజేపీ కేంద్ర మంత్రులు అక్కడ ఉండి కూడా వాళ్ళు నిన్న నైట్ కూడా అక్కడ నిద్ర చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా కూడా దాన్ని పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా మేము తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
చూడండి, ఈ ఉద్యమం ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూసీ ప్రక్షాళన కమిటీ వేసినప్పుడు, చైర్మన్ వేసినప్పుడు ఆనాడు ఎందుకు మాట్లాడలేదండి మీరు? గుజరాత్లో జరగలే, గుజరాత్లో కూడా ఇలాంటి ప్రక్షాళన జరిగింది కదా. మరి ఇప్పుడెందుకు? ఆనాడేమో మీకు అండర్స్టాండింగ్, ఇవాళ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి దీన్ని పబ్లిసిటీ చేసుకొని వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో గెలవడానికి శాయశక్తులకు కృషి చేస్తూ మేము ఏ పేదవానికి అన్యాయం జరగకుండా మేము మొదలు చెప్పిన ఇండ్లు పోయిన వాళ్ళకి తప్పనిసరిగా ఇండ్లు ఇవ్వాలన్నాం. దానికి రేవంత్ రెడ్డి కూడా కృత నిశ్చయంతో ఉన్నాడు. అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి హౌసింగ్ మినిస్టర్గా తప్పనిసరిగా ఏ పేదవాని ఇల్లు పోయిందో వానికి ఆల్టర్నేట్గా అరేంజ్మెంట్ చేసే కార్యక్రమం మాది. దాని గురించి నేను కూడా మాట్లాడతా తప్పనిసరిగా. అవతల పార్టీ కాదు, మేము కూడా మా పార్టీలో పేదవానికి అన్యాయం జరిగితే ఎట్లా ఊరుకుంటామండి? తప్పనిసరిగా వాళ్ళకు సరి అయిన సదుపాయం చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తామనేది నా ఉద్దేశం.
రేవంత్ రెడ్డికి వరంగల్ అనే ఒక సెంటిమెంటా? ఎందుకంటే గతంలో కూడా అతను పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా వరంగల్ నుంచి రైతు డిక్లేరేషన్ సభ కూడా ఇదే ప్రాంగణం నుంచి మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు కూడా ఈరోజు సంవత్సరం పూర్తి కావాల్సిన కాలం సందర్భంలో కూడా ఇక్కడనే పెట్టడం గల కారణాలు ఏంటి?
కారణాలు ఏంటండి, మొదట నేను చెప్తున్నా కదా, ఇది అడగగలరు, నేను మొదలే చెప్పిన. 2020లో ఎవరు పెట్టిండ్రు చెప్పండి? బడుగు బలహీన వర్గాలతోటే కాంగ్రెస్ వచ్చిందా లేదా? అదే ప్రకారంగా ఆయన రైతు సభ పెట్టిండు, రాహుల్ గాంధీని పిలిచిండు, తప్పనిసరిగా ఇక్కడ ముందుకు పోతుందన్న ఉద్దేశంతో ఆయన పెట్టిండు. వరంగల్ ఎన్నో మీటింగ్లు పెట్టారు ఇక్కడ. వరంగల్ ఎక్కడ పెట్టినా అక్కడ సక్సెస్ అవుతుంది కాబట్టి ఇది కూడా సక్సెస్ అవుతుంది అనేది నా ఉద్దేశం.
వరంగల్ ప్రాంగణం నుంచి ఏ సభ పెట్టినా కూడా ఎవరైనా కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి విహెచ్ హనుమంతరావు చెప్తున్నారు. వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.